అందరికీ నమస్తే. ఈరోజు వీడియో లెంతీగా ఉన్నా కూడా ఒక్కసారిగా మీరు జాగ్రత్తగా వింటే ఇంకా లైఫ్ లాంగ్ మర్చిపోకుండా ఎగ్జాంపుల్స్తో మనం నేర్చుకుందాం, అంటే ఉదాహరణలతో. సవర్ణ దీర్ఘ సంధి ఇది సంస్కృత సంధికి సంబంధించింది. అయితే ఏ సంధి కానీ మనం నేర్చుకున్నా మొదట ఏం రావాలి? సూత్రం. సూత్రం చూద్దాం. ఆయి ఊరులకు అవే అచ్చులు, అవే అచ్చులంటే సవర్ణాచ్చులు పరమైతే వాటి దీర్ఘాలు ఏకాదేశంగా రావడమే సవర్ణ దీర్ఘ సంధి అంటాం. అర్థమైంది కదూ? ఇప్పుడు వివరంగా చూద్దాం. సవర్ణాచ్చులు అంటే సవర్ణము అంటే ఒకే రకం, ఒకే రకమైన అచ్చులు. అవి కూడా ఎటువంటివి? హ్రస్వమైనా కావచ్చు, దీర్ఘమైనా కావచ్చు. హ్రస్వం అంటే ఏమి? ఆ. దీర్ఘం అంటే ఆ. హ్రస్వం అంటే ఈ, దీర్ఘం అంటే ఈ. ఇలా సూత్రం అర్థమైంది కదూ? ఇప్పుడు కొన్ని ఉదాహరణలు మనము చెప్పుకుందాం, ఇంకా బాగా అర్థమవుతుంది. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఆలోచిస్తే ఒక్కొక్కసారి విడదీసి సంధి పేరు రాయమంటారు. ప్రళయ ప్లస్ అగ్ని ఏమైంది? ప్రళయాగ్ని. ఇక్కడ ప్రళయ అనేది పూర్వపదం, అగ్ని అనేది పరపదం. యాలో ఈ ప్లస్ ఆ ఉంది, ఆలో ఆ. కానీ చివరికి ప్రళయాగ్ని, యాకు ఏమొచ్చింది? దీర్ఘం అనేది వచ్చింది. యాలో ఆ అనే దీర్ఘం వచ్చింది. మరి రెండవది చూద్దాం. ఇప్పుడు ఆతో చెప్పుకున్నాం, ఇప్పుడు ఈతో. గౌరీ ప్లస్ ఈశ, గౌరీశ. పూర్వపదం చివరి అక్షరం రి అంటే ర్ ప్లస్ ఈ, పరపదం మొదటి అక్షరం ఈ అంటే ఈ అనే అచ్చు కలిపితే గౌరీశ. ఇక్కడ రీ అన్నప్పుడు మనకు ఈ అనే దీర్ఘం ఆదేశంగా వచ్చింది. ఆదేశము అంటే వచ్చి చేరుట అని అర్థం. మూడవది భానుదయం, భాను ప్లస్ ఉదయం. దీన్ని విడదీస్తే ను అంటే న్ ప్లస్ ఉ, దానికి ఉ పరమైంది. దీర్ఘ మన పదంలో దీర్ఘమే వస్తుంది ఖచ్చితంగా సూత్ర ప్రకారం. నూ భానూదయం అని అంటాం, అంతేగాని బనుదయం అనం, అంతే కదా. ఇలా మరి ఆ ఈ ఊతో నేర్చుకున్నాం. ఇప్పుడు రు, పితృ ప్లస్ రుణం, పితృణం, దీర్ఘం వచ్చింది చూడండి. ఇక్కడ త్రు అన్నప్పుడు త్ ప్లస్ రు, రుణంలో రు అనేది పరమైంది. పదంలో మనకి దీర్ఘము ఆదేశంగా వచ్చింది. త్రూ తాకు రుత్వ దీర్ఘం అంతే కదా. ఇలా మనము ఇక్కడ ప్రతి దాంట్లో కూడా చివరికి పదంలో దీర్ఘమే ఆదేశంగా వస్తుంది. ప్రళయాగ్నిలో ఆ, గౌరీశలో ఈ, భానోదయంలో ఊ, పితృణంలో రూ దీర్ఘం వచ్చింది కదూ. కానీ ఇలాంటివి మరి ఒక నాలుగు ఉదాహరణలు చూద్దాం, అప్పుడు ఇంకా బాగా మీకు అర్థమవుతుంది. వీటన్నింటిలో కూడా చివరికి మనకు వచ్చేది మాత్రం దీర్ఘం. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇంతకుముందు విడదీసి పదాలు రాసినాం, ఇప్పుడు పదం రాసి విడదీసి రా విడదీద్దాం. శివాలయం, శివ ప్లస్ ఆలయం విడదీస్తే అంతే కదా. ఇక్కడ శివ అనేది పూర్వపదం, ఆలయం అనేది పరపదం. నెక్స్ట్ మునీశ్వరుడు. నేను పలికేది బాగా వినండి. మునీశ్వరుడు దీర్ఘంతో పలుకుతున్నాం, కానీ ఇక్కడ రాసేటప్పుడు ముని ప్లస్ ఈశ్వరుడు. ఇక్కడ మీకు ముందే చె మనం చెప్పుకున్నాం సూత్ర ప్రకారం ఆ అయినా పరం కావచ్చు, ఆ అయినా రావచ్చు, లేదంటే ఈ అయినా రావచ్చు, ఈ అయినా రావచ్చు. అలా. మూడు గురూపదేశం, గురు ప్లస్ ఉపదేశం, గురూపదేశం. మళ్ళా సూత్ర ప్రకారం అన్నీ కూడా నేను విడదీసి మీకు చెప్తా ఎలా వచ్చింది అని. నెక్స్ట్ మాతృణం, మతృణం అనం, మాతృణం అంటాం. అంటే విడదీసినప్పుడు మాత్రం మాతృ ప్లస్ రుణం, మాతృణం. ఇక్కడ మొదటి దాంట్లో మనకు పూర్వపదం చివరి అక్షరం వా, రెండవ దాంట్లో ని, మూడవ దాంట్లో రు, నాలుగవ దాంట్లో రు ఉంది. అయితే ఇక్కడ మనము ఈ దాని వాటికి ప ఏం పరమైంది? కొన్ని చోట్ల హ్రస్వము, కొన్ని చోట్ల దీర్ఘం. పై రెండు దానిలో దీర్ఘం పరమైంది, చివరి రెండు దానిలో హ్రస్వమే పరమైంది. అంటే అదే వచ్చే హ్రస్వం వచ్చింది అంతే కదా. కానీ అదే ఈ పదాలలో మాత్రం అన్నింటిలో కూడా మనకు దీర్ఘమే పరమవుతుంది. శివాలయం, మునీశ్వరుడు అలా.
చూడండి, మొదటి దాంట్లో శివ ప్లస్ ఆలయం పరమైందా, దానికి శివాలయం వచ్చింది. ముని ప్లస్ ఈశ్వరుడిలో మునీశ్వరుడు, గురు ప్లస్ ఉపదేశంలో గురూపదేశం, మాతృ ప్లస్ రుణంలో మాతృణం. అన్నింటిలో కూడా చూడండి, ఒకదానికి ఏ వాలో ఆ ప్లస్ ఆ కలిపితే వా అవుతుంది. దానికి వా అంటే ఆ అనేది కలిపి వచ్చింది. నీ అన్నప్పుడు న్ ప్లస్ ఈ, నీ అన్నప్పుడు ఈ అనేది దీర్ఘమైంది. రూలో ర్ ప్లస్ ఊ పరమైనప్పుడు రూ అంటే ఊ వచ్చింది. త్రు అనేప్పుడు ర్ ప్లస్ రు, దీంట్లో రూ దీర్ఘం పరమైంది. ఇలా మనము పదాలన్నీ కూడా సూత్ర ప్రకారం అన్వయించుకొని నేర్చుకుంటే బాగా గుర్తుంటుంది. ఓకేనా? ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. Thanks for watching. Please like, share and subscribe. Bye. మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం.